नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
ఇలా ఈడ మాట్లాడుకుంటూ వచ్చిండు ఆయన. ఇలా సిరిసిల్లలో మొత్తం నేనే బంగారు సిరిసిల్లని చేసిన, అది చేసిన, ఇది చేసిన అని చెప్పి ఈ దిక్కుమాలిన మనిషి మాట్లాడుతాండు ఇవాళ. నిజంగానే తెలంగాణలో నీవు ఈ సిరిసిల్ల పట్టణానికి 50 లక్షల రూపాయలు నీ అయ్యి ఇచ్చిండా? సిరిసిల్లలో ఆ రోజు ఆకలి చావులు అవుతుంటే ఇక్కడనే మా గోనె ఎల్లప్ప ఉన్నాడు. మొదటి నుంచి కూడా మా తెలంగాణ రాష్ట్ర సమితిలో ఈ సిరిసిల్ల పట్టణ అధ్యక్షుడు ఆయనే ఉన్నాడేనే. ఆ రోజు నీ బతుకు ఆయన కూడా 5 లక్షల రూపాయలు ఇచ్చి కొనుక్కుంటారా అంటే ఈయన పోలే. నేను ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నప్పుడు ఇక్కడనే ఏదో రెస్టారెంట్ ఉంటుండే. ఆ రెస్టారెంట్లో ఈయన బ్రోకర్ గారు వచ్చి 5 లక్షల రూపాయలు ఇస్తా అంటే తెలంగాణ ఉద్యమంలో నికార్సైన ఉద్యమకారుడు ఆయనే, ఆయనతోనే ఉంటుంది తప్ప నీ 5 లక్షల రూపాయలు కాదని చెప్పి అప్పటి నుంచి ఇప్పటి కూడా ఆయన అట్లనే ఉన్నాడు. ఇవాళ మొన్నటికి మొన్న ఎలక్షన్లో కూడా మళ్ళీ 10 లక్షలు పంపించారు ఆయనకు. నీ 10 లక్షలు కాదురా సన్నాసి, నాకు తెలంగాణ ఉద్యమంలో నికార్సైనోడు కావాలని చెప్పి ఆయన అట్లనే ఉన్నాడు ఇవాళ. నీ బతుకు తెలియదా? ఆ 50 లక్షల రూపాయల మీ అయ్యి ఇచ్చిన పైసా ఒక బుడ్డ పైస లేదు, నీ కుటుంబం ఇచ్చిన పైసా అంతకంటే లేదు ఇవాళ. ఆ రోజు ఇక్కడ జరుగుతున్న ఆత్మహత్యల గురించి, ఆకలి చావుల గురించి మనం చూసినట్టయితే మనం ఏదో ఒకటి చేయాలని చెప్పి ఆ రోజు అనేక మంది దాతలు, ఇంచుమించు 30 మంది దాకా, ఒకళ్ళు 2 లక్షలు, కళ్యాణ్ యాదగిరి రెడ్డి గారు అని ఉంటారు, వారు ఒక 2 లక్షలు, ఇక్కడనే ముష్టిపల్లె రాజేశ్వరరావు గారు పోల్ట్రీ ఫామ్ నడిపిస్తాడు, పాపం మా ఆయన లక్షన్నర, లక్షనో లక్షన్నర సరే అందాల తేడాలు కొంచెం ఉండొచ్చు నాకు, ఆయన ఇచ్చిండు. ఈ రవీందర్ రెడ్డి, ఏనుగు రవీందర్ రెడ్డి అని ఎల్లారెడ్డి ఎమ్మెల్యే, ఆయన 2 లక్షలు, ఈటల రాజేందర్ గారు 2 లక్షలు, చనిపోయిన జిట్టా బాలకృష్ణారెడ్డి గారు లక్ష, ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు మహబూబ్నగర్ ఎమ్మెల్యే ఆయన లక్ష, నేను లక్ష, ఇట్లా మనిషి కింద మేం పోగు చేస్తే ఇలా నువ్వు పార్టీ, నువ్వు మీ అయ్య పార్టీ అధ్యక్షుడు కాబట్టి, ఆ రోజు మీ అయ్య పార్టీ అధ్యక్షుడు కాబట్టి ఆయన చేతుల మీద మేము ఇప్పించింది తప్ప అందులో నీ కాంట్రిబ్యూషన్ శూన్యం అలా.